హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్ వెంకటలక్ష్మి గోదావరి రుచులు అండ్ టైలరింగ్. ఈరోజు ఈ వీడియోలో ప్రిన్స్ కట్ బ్లౌజు అలాగే లెహంగా టైప్ అండి, రెడీమేడ్ మోడల్లో కుచ్చిళ్ళ లంగా ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఇలా సెట్ అండి, ఇవి నేనే కుట్టాను, మా పాపకు కుట్టాను అనమాట. అంటే చీర తీసి ఇలా కుట్టానండి, చాలా బాగా వచ్చినాయి. అలాగే ప్రిన్స్ కట్ బ్లౌజ్కి సైడ్ ఓపెన్ పెట్టానండి. అంటే మనం సైడ్ జిప్ అయినా వేసుకోవచ్చు, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ నేను ఓపెన్ పెట్టకుండా సైడ్ కొంచెం ఓపెన్ అనేది ఉంచాను. అలాగే నేను చీర తీసుకున్నానండి. చీర తీసుకుని ముందుగా బ్లౌజ్ పీసు తీసేసాను. ఇప్పుడు పళ్ళు కట్ చేసుకుంటున్నాను అనమాట అండి. పళ్ళు కూడా తీసేసుకుంటే మనకి బాగుంటుంది కదండి లంగా అనేది. పవర్ చెంగు తీసేయగా మనకి శారీ పావు తక్కువ ఐదు మీటర్ల దాకా వచ్చిందనమాట అండి. నేనైతే లంగాకి నాలుగు మీటర్లు ఉంచి మిగిలిన ఎక్స్ట్రా ముక్క కూడా కట్ చేసేసుకున్నాను చీరలో. ఇది కూడా ఇంకో బ్లౌజ్ వస్తుందండి, తర్వాత కుట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం బార్డర్ కలర్ వచ్చింది మనకి పింక్ బ్లౌజ్, దాన్నే నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్క కూడా తీసేసుకున్నాక మనకి నాలుగు మీటర్లు అనేది కింద లెహంగాకి అంటే లంగా అనమాట అండి, లంగాకి మిగిలింది. ఇప్పుడు మనం దీనికి పైన ఉన్న బార్డర్ కూడా తీసేసుకుంటే మనకి ఇది పొడవు అనేది కూడా సరిపోతుందండి. నేను ఈ బార్డర్ కూడా తీసేసాను అనమాట. ఇలా తీసుకున్నాక మనం జాయింట్లు ఉంటాయి కదండి సైడ్లు, ఆ జాయింట్లు ఇలా ఇక్కడ నాలుగు మడతలు జాయింట్ అండి, ఇది నాలుగు మడతల మీద ఉంది. ఇలా మనం ఇడి మడతలు వదిలేసి ఇలా ఇక్కడ కూడా ఇలా ఆన్మాలు పెట్టుకోవాలన్నమాట అండి. ఇలా ఆన్మాలు పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం నడుము ముక్క అతుక్కునేటప్పుడు ఇబ్బంది పడకుండా అతికేసుకోవచ్చు అనమాట కుచ్చులు పెట్టుకుని. అలాగే నేను లైనింగ్ కూడా నాలుగు మీటర్లు తెచ్చుకున్నానండి, పాలిస్టర్ వేసాను. అయితే ఒక మీటర్ లైనింగ్ తీసానండి, ఎందుకంటే మనకు పైన ఉన్నంత లైనింగ్ లోపల అవసరం ఉండదు కాబట్టి. పాలిస్టర్ కాబట్టి ఇది పన్నా తక్కువ ఉంది కాబట్టి ఆ మీటర్ ముక్క కూడా నేను కట్ చేసి పొడవుకి అడ్డంగా అతికేసుకున్నాను అనమాట అండి కుట్టేటప్పుడు. ఇప్పుడు మనకి కింద లంగా పాటు అయిపోయిందండి. అలాగే మనం లంగా పాటుకి నడుము ముక్క అనేది కూడా కట్ చేసుకోవాలండి. నడుము మనకున్న లూజుని బట్టి కొలుసుకుని తీసుకోవాలండి. నేను ఇలా డబల్ మడత మీద ఇరవై రెండు ఇరవై మూడు అలా తీసుకున్నాను. ఇక్కడికి మనకి కింద భాగం కటింగ్ అయిపోయిందండి, అంటే లంగా కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం పైన బ్లౌజ్ అనేది కట్ చేసుకుందాము. బ్లౌజ్ పీస్ వచ్చి నేను మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. ఇలాగే డబల్ మడత మీద వేసుకుని కూరలు అనేవి అవతల సైడ్ ఉండేలా చూసుకునండి. ముందు పొడవు కొలుసుకోవాలి. పొడవు అనేది నేను పదహారు అంగుళాలు పెట్టాను అనమాట అండి. పెట్టి ఇలా డబల్ మడత వేసేసుకుని కింద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలా డబల్ మడత మీద మనకి ఎదరపాటు వెనకపాటు కూడా వచ్చేద్దండి. ఇప్పుడు మెడ కూడా నేను మూడున్నర ఇంచులు ఎడల్పు పెట్టుకుని పైన అలాగే షోల్డర్ కూడా మూడున్నర ఇంచులు పెట్టుకున్నానండి. అలాగే మెడలోతు కూడా నేను ముందు ఆరు అంగుళాలు పెట్టాను కానీ మళ్ళీ తగ్గించేసుకున్నానండి, ఐదే పెట్టుకున్నాను. అలాగే సంకలోతు కూడా మనకు ఆరు అంగుళాలు ఉండాలి. అలాగే బాడీ లూజ్ కూడా నేను ఇరవై రెండు అంగుళాలు పెట్టానండి. అంటే మనం లూజులు ఇవన్నీ కూడా మన ఆదిని బట్టి పెట్టుకోవాలన్నమాట అండి. ఇది మా పాపదే కాబట్టి నేను కొంచెం కొలతలతోనే కట్ చేస్తున్నానండి. సంక వైపు లోతు అనేది ఎవరికైనా కూడా ఆరు అంగుళాలే దించుకోవాలండి. అంతకన్నా ఎక్కువ దించినా సంక అనేది కిందకి దిగిపోద్ది అనమాట. అలాగే మనం మెడ ఇలా రౌండ్ గీసుకునేటప్పుడు ఒక అరంగుళం కానీ అంగుళం కానీ ఇలా టిక్ పెట్టుకుని మనం ఇలా రౌండ్ షేప్ అనేది గీసుకోవాలండి. అప్పుడే మనకి రౌండ్ అనేది బాగా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది అనమాట. అలా సంక వైపు కూడా మనం రౌండ్ గీసుకునేటప్పుడు ఈ గీత అనేది అంగుళంన్నర రావాలన్నమాట అండి. అంగుళన్నర పావు తక్కువ రెండు అంగుళాలు అలా వచ్చిందంటే మనకి షేప్ అనేది బాగా వస్తుంది అనమాట అండి. మరి సంక లోతు వెళ్ళదు, అలా అని సంక ముడతలు రాకుండా. ఇప్పుడు నేను రెండు అంగుళాల వరకు ఖర్చుకి ఆనమాలు పెట్టుకున్నాను అనమాట అండి. ఇది మనకి ఖర్చుతో కలిపి మొత్తం బ్లౌజ్ షేప్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మనకి ప్రిన్స్ కట్ కాబట్టి ఇక్కడ ఎదరవైపు నుంచి నాలుగు అంగుళాలు లూజు కొలుసుకునండి. అక్కడికి ఆనమాలు పెట్టుకుని మళ్ళీ మనం యువతలకు ఒక అంగుళం పెంచుకునండి. ఇంకో గీత పెట్టుకుని అంటే అంగుళం అంగుళం వెడల్పున కింద లూజు ఉంచుకుని అలాగే పైకి ఐదు అంగుళాలు పెట్టుకుని రెండిట్లకి మధ్యలో ఉంచి ఇలా మనం ఇక్కడ పెడుతున్నాం చూసారా, ఇలా ఆనమాలు పెట్టుకుంటే మనకి ప్రిన్స్ కటింగ్ అనేది వచ్చేద్ది అనమాట ఈజీగా, చాలా తేలికండి. ఇలా కుట్టుకుంటే పిల్లలకు కూడా బ్లౌజులు అయినా నచ్చుతాయి, చాలా బాగా కట్టుకుంటారు. అలాగే మనకి ఇప్పుడు ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ అయితే గీసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. అలాగే నేనైతే మెడని సంక వైపు కూడా ఇలా కట్ చేస్తానండి. కటింగ్ సెంటర్ కటింగ్ అయితే నేను ఇప్పుడు కట్ చేయలేదనమాట అండి. కుట్టేటప్పుడు జాయింట్ చేసుకున్నాక కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు కట్ చేసుకుంటే అన్ని ముక్కలు విడివిడిగా జాయింట్ చేసుకోవాలన్నమాట అండి. అలా కాకుండా కుట్టేటప్పుడు అనుకోండి మనం ఇలా ఉండగానే జాయింట్ చేసేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం రెండో పక్కన కూడా ఆనమాలు రావడానికి ప్రిన్స్ కటింగ్ అనేది ఇలా కొంచెం ఎక్కువ మనం ఆనమాలు పెట్టుకుని ఇలా అద్దుకున్నాం అనుకోండి, మనకి రెండో పక్కన కూడా ఆనమాలు అని వచ్చేద్ది. చూసారు కదా, ఇదిగోండి. ఇప్పుడు ఈ ఆనమాల ప్రకారం గీసుకున్నామంటే ఇంకా మనకి షేప్ అనేది నీట్గా వచ్చేద్ది. దీని ప్రకారం మనం జాయింట్ చేసేసుకుని రెండు భాగాలకి కూడా అప్పుడు కటింగ్ చేసుకున్నాం అనుకోండి, పార్ట్లు అనేవి విడవన్నమాట మనకి. అందుకనేసి నేను ఇంకా అలా కుట్టేటప్పుడు కటింగ్ పెట్టుకుంటాను. ఇప్పుడు మనం పైన బాడీ పార్ట్ కూడా కట్ చేసేసుకుందాము.
బాడీ పార్ట్ కూడా అంతే అండి. ఇలా డబుల్ మడత వేసేసి ఇలా ఎగస్ట్రా ఉన్న ముక్క తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా సైడును సంక వైపు కట్ చేసుకుంటే చాలండి. మెడ అనేది మాత్రం మనం లైనింగ్ జాయింట్ చేసుకున్నాకే కట్ చేసుకోవాలన్నమాట అండి. ఏ బ్లౌజ్కైనా కూడా కొంచెం ఎక్కువ శాతం సిల్కీ అయితే మనం మెడ లైనింగ్ జాయింట్ చేసుకున్నాక కట్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. అలాగే నేను ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేసుకుంటున్నాను. అయితే హ్యాండ్ కింద ఇంకా మనకు పొడుగు కావాలండి. నేను ముక్క జాయింట్ చేస్తాను. మనకు సంకలోతు కావాలి కాబట్టి పైనుంచి మనకు మూడు అంగుళాల కింద లోతు అనేది కావాలి కాబట్టి ఆ మూడు అంగుళాల లోతు నేను ఆన్మాలు పెట్టుకుని ఇక్కడ కట్ చేస్తున్నాను చూసారా. ఇలా కట్ చేసుకుంటే మనకు సరిపోద్ది అనమాట. ఇప్పుడు దీన్ని వేసుకుని మెయిన్ భాగం కట్ చేసుకోవాలండి. అయితే మన లైనింగ్ కింద హ్యాండ్ అతుక్కోవాలి కాబట్టి నేను ఇంక సరిపడగా ముక్క తీసుకుని కుట్టేటప్పుడు జాయింట్ చేస్తాను అనమాట. ఇంతేనండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి.